హనుమకొండ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషితోనే దేశం నేటికి ఐక్యతతో ఉందని హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అన్నారు. మంగళవారం హన్మకొండలోని కాకతీయ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో కేంద్ర యువజన సర్వీసులు, క్రీడా వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు my Bharat, N S S, N C C సంస్థల ఆధ్వర్యంలో సర్దార్ నూట యాభైవ ఐక్యత పాదయాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ పూలమాల వేశారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ మాట్లాడారు.
డిపార్ట్మెంట్ నుండి ఈనాటి సర్దార్ వల్లభాయ్.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామి అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా.
నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ వన్ ఫిఫ్టీ యానివర్సరీ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మరి ఒకసారి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి, as my previous speaker said, Sardar Vallabhbhai Patel was one man. మనకి ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు దేశం చాలా భాగాలుగా విభజించబడి ఉంది. దాదాపు five hundred and sixty princely states, అంటే they are ruled by different different kingdoms, kings, rulers. We are all Indians and only ఆ ఐడెంటిటీయే మనకి అంత సెక్యూరిటీ కూడా ఇస్తుంది. Even if you compare in the world also, we are all safe because of our identity as Indians. So let us all pledge again, once again, today for a safe, inclusive, non-discriminative, progressive and most importantly a drug-free society. Thank you all.